మీరు చూస్తున్నారు Kalyandurg Samachar bullet news. Kalyandurg assembly నియోజకవర్గం నూట యాభై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు మే పదమూడవ తేదీన పోలింగ్ జరిగింది. ఎన్నడూ లేనంతగా రికార్డు స్థాయిలో ఎనభై ఎనిమిది పాయింట్ అరవై రెండు శాతం ఓటింగ్ నమోదైంది. ఇక్కడే అసలు ట్విస్ట్ రాజకీయ పార్టీలో నెలకొంది. ఆ పార్టీ నాయకుల మధ్యలో ఒక ప్రశ్న, ప్రజలు అభిమానంతో ఓటు వేశారా లేక కోపంతో ఓటు వేశారా అన్న విషయం అర్థం కాక తలలు పట్టుకుంటున్నారు. జూన్ నాలుగవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా ఎన్నికల ఫలితాలు లెక్కిస్తారు. ఆ రోజున ఫలితాలు వెల్లడవుతాయి. అయితే కళ్యాణదుర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయితే కళ్యాణదుర్గంలో ప్రధాన పార్టీ అభ్యర్థులు మావారి గెలుస్తారు ఇప్పటికే అంటూ భారీ స్థాయిలో బెట్టింగ్ జరుగుతున్నది. టీడీపీ నుంచి సురేంద్రబాబు గెలుస్తారని జోరుగా బెట్టింగ్ సాగుతుంది. వైసీపీ నుంచి తలారి రంగయ్య గెలుస్తాడు అంటూ జోరుగా బెట్టింగ్ సాగుతుంది. బెట్టింగ్ జోరులో టీడీపీ ఒక అడుగు ముందుకేసి రెండు లక్షల రూపాయలు ఇస్తాం, మీరు లక్ష మాత్రమే కట్టండి అంటూ పందెంలో జోరు పెంచుతుంది. వైసీపీ నేతలు జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడు అంటూ బెట్టింగ్ పందెం వేసేందుకు ముందుకు వస్తున్నారు. కానీ స్థానికంగా మాత్రం ఆసక్తి చూపటం లేదు. బెట్టింగ్ పందాలు జోరుగా భారీ స్థాయిలో జరుగుతున్న మాట వాస్తవం. కొన్ని చోట్ల పందాల నగదు ఒక పెద్ద మనిషి వద్ద పెట్టి అగ్రిమెంట్లు కూడా రాసుకునే విధంగా పందాలు జరుగుతున్నాయి. కళ్యాణదుర్గం అసెంబ్లీ నియోజకవర్గం నూట యాభై నాలుగు ఎన్నికల లెక్కింపు ఇలా సాగుతుంది. కళ్యాణదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా రెండు వందల అరవై ఒకటి పోలింగ్ కేంద్రాల్లో ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. మొత్తం రెండు లక్షల ముప్పై వేల ఏడు వందల ఎనభై ఐదు మంది ఓటర్లు ఉండగా అందులో రెండు లక్షల ఐదు వేల నూట నలభై మూడు ఓట్లు పోలాయి. జిల్లా కేంద్రంలోని జేఎన్టీయూలో పంతొమ్మిది రౌండ్లలో కళ్యాణదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ఓట్లను లెక్కించనున్నారు. వైసీపీ అభ్యర్థి తలారి రంగయ్య, టీడీపీ అభ్యర్థి సురేంద్ర బాబులలో ఎవరో విజయం సాధిస్తారో వేచి చూడాలి. ఎన్నికల ఫలితాలకు ఇంకా తొమ్మిది రోజులు ఉన్నప్పటికీ ఇప్పటికే మెజార్టీ నేతలు ఒక స్థాయిలో ఒక పార్టీ వైపు బెట్టింగ్ జోరు కనబరుస్తున్నారు. అందరికంటే ముందుగా, అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి కళ్యాణదుర్గ సమాచారం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.